మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో ఇత్యాది పథకాలన్నీ కూడా మన మాత్రమే ఉంది పెద్దలారా సమయ పాలన తెలిసినటువంటి పెద్దలు కాబట్టి మరొక మాట గుర్తు చేసుకుంటే మన ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ आत्मनिर्भर बेटी बचाओ, बेटी पढ़ावो इत्यादि पधकाली मन